అత్తయ్య గారు, శరణ్య మన ఇంట్లో లేదు కదా, మీరు మొక్కిన మొక్కు ఎలా పూర్తి చేస్తారు అని అనన్య ఆనందని అడుగుతూ ఉంటుంది. ఆనంద, నువ్వు వెళ్ళి శరణ్యతో మాట్లాడితేనే ఈ ఇంటికి తిరిగి రాలేదు. అలాంటిది దర్శన్తో కలిసి శరణ్య పూజ చేస్తుందని ఎలా అనుకుంటున్నావు? ఇది కుదిరే పనేనా అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఆ దైవం తలుచుకుంటే జరగందంటండి. రేపు శరణ్య దర్శన్ చేతుల మీద ఆ సీతారాముల కళ్యాణం జరుగుతుంది. రేపు ఎవరూ కూడా ఎలాంటి ప్రోగ్రాం పెట్టుకోవద్దు. దయచేసి కుటుంబ సమేతంగా వెళ్ళి ఆ సీతారాముల కళ్యాణం జరిపిద్దాం అని ఆనంద చెప్తూ ఉంటుంది అందరికీ. ఇంట్లో పెద్ద కోడల్ని కాదని చిన్న కోడలతో సీతారాముల కళ్యాణం జరిపిస్తావా? అయినా నీ పిచ్చి కాకపోతే దర్శన్ మొహం చూడటానికే వణికిపోతున్న శరణ్య దర్శన్ పక్కన కూర్చొని సీతారాముల కళ్యాణం జరిపిస్తుందా? చూద్దాం ఏం జరుగుతుందో అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ ఒంటరిగా కూర్చొని ఒక లెటర్ పట్టుకొని, మోసం కుట్ర అనే పేరుతో నువ్వు నా జీవితంలోకి వచ్చావు. ఏం సాధించావో నాకైతే తెలీదు. వల పన్ని నా జీవితంపై మాయని మచ్చవేసి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళావు. ఇక నువ్వు పన్నిన వల నుంచి నేను బయటపడి స్వేచ్ఛాపక్షిలాగా ఎగురుతూ ఉంటాను. విడాకుల నోటీస్ మీద రేపు నీతో సంతకం పెట్టిస్తాను అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక దర్శన్ ఆనందకు రావటం గమనించి తన చేతిలో ఉన్న నోటీస్ని పక్కన పెట్టేస్తాడు. ఆనంద దర్శన్ దగ్గరికి వచ్చి, నాన్న దర్శన్, ఒంటరిగా ఇలా కూర్చున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా అని దర్శన్ చెప్తూ ఉంటాడు. రేపు సీతారాముల కళ్యాణం పంతులు గారు ఫోన్ చేశారు అని ఆనంద చెప్తూ ఉంటుంది. అమ్మా, ఈ పరిస్థితిలో సీతారాముల కళ్యాణమా అని దర్శన్ అంటూ ఉంటాడు. అలా అనకు నాన్న, మన కుటుంబ సమేతంగా సీతారాముల కళ్యాణం జరిపించాలి అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఇప్పుడు అమ్మ మాట కాదంటే అమ్మ ఒప్పుకోదు, తప్పేదే లేదు అన్నట్టు ఉంది కదా అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. సరే అమ్మా, నీ ఇష్ట ప్రకారమే మనం సీతారాముల కళ్యాణానికి కుటుంబ సమేతంగా వెళ్దాం అని దర్శన్ చెప్తూ ఉంటాడు. నాన్న దర్శన్, ఒక మాట చెప్తాను గుర్తుంచుకో. ఆ శ్రీరాముడు కూడా భార్యతో అడవిలో పాలైనప్పుడు బాధపడలేదు. ఆ సీతమ్మ తల్లి తన భార్య దూరమైనప్పుడే ఆయనకు కష్టాలు మొదలయ్యాయి. ఆ దేవుడికైనా భార్య దూరమైతే కష్టం తప్పలేదు. కాస్త దూరమైనా నీ బాధ త్వరలోనే తీరిపోతుందిలే నాన్న, వెళ్ళి త్వరగా పడుకో అని ఆనంద చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని దర్శన్ చెప్తాడు. ఇక ఆనంద అక్కడి నుంచి వెళ్ళిపోగానే దర్శన్ తన దగ్గర ఉన్న విడాకుల నోటీస్ చూసుకుంటూ, అమ్మా, నీ కొడుకు రాముడైనా సరే నీ కోడలు మాత్రం సీత కాదు. నాకు పట్టిన దరిద్రాన్ని వదిలించుకోవాలనుకుంటున్నాను అని దర్శన్ విడాకుల నోటీస్ చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవగానే ఆనంద కుటుంబం రాముల వారిని తీసుకుని కుటుంబ సమేతంగా గుడిలో అడుగు పెడతారు. పంతులు గారు, అమ్మ ఆనంద గారు, మొదటిసారిగా దర్శన్ బాబు రాముల వారిని తీసుకొని వస్తూ ఉంటే రాముల వారు ఒక్కరు కాదు ఇద్దరా అన్నట్టు ఉందమ్మా అని చెప్తూ ఉంటే ఆనంద సంతోషపడుతూ ఉంటుంది. మీరు ఎంత పొగిడినా ఈ రాముడు పూజకు పనికిరాని పురుషుడేలేండి. రాముల వారి కళ్యాణం జరిపించాలంటే సీతమ్మ తల్లి కూడా పక్కన ఉండాలి. ఈ శ్రీరాముడి పక్కన సీతమ్మ తల్లి లేదు. ఎలాగైనా సరే ఈ పూజను జరిపించేది నేను మా ఆయనేలేండి అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది.
పంతులు గారు, వరుణ్ణి మేము తీసుకొచ్చాం, మరి వధువుని ఎవరు తీసుకొస్తారు అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. అదిగోండి వధువును కూడా తీసుకొచ్చారు అని పంతులు గారు చెప్తూ ఉంటే వధువుని ఎవరు తీసుకొచ్చుంటారు అని అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వధువుకి అడ్డుగా ఉన్న గొడుగుని మెల్లగా పైకి లేపుతూ ఉంటారు. అక్కడ శరణ్య సీతమ్మ తల్లిని తీసుకొని గుడిలో అడుగు పెడుతూ ఉంటుంది. ఇక శరణ్యను చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదేంటి శరణ్య ఇక్కడుంది అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక రోహిత్ శరణ్యను చూసి మా పిన్ని చెప్పిందంటే దాంట్లో తిరిగే ఉండదు కదా అనన్య అని రోహిత్ అంటూ ఉంటాడు. అత్తయ్య, మీ పంతం నెగ్గించుకోవడం కోసం మీరు శరణ్యను ఇలా తీసుకొస్తారా? అన్ని తెగితెంపులు చేసుకుని వెళ్ళిన శరణ్య సీతారాముల కళ్యాణానికి గుడికి వచ్చిందా అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇప్పుడు శరణ్యను చూసి నీ మతి పోయినట్టు ఉంది అనన్య, ఇదేముంది, ఇది ఆరంభం మాత్రమే, అంతం ముందు ముందు ఉంది అని ఆనంద మనసులో అనుకుంటూ ఉంటుంది. నువ్వెన్ని కుట్రలు పన్నినా శరణ్యని దర్శన్ని వేరు చేయలేవు అనన్య అని ఆనంద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య సీతమ్మ తల్లిని తీసుకొని గుడిలో అడుగు పెడుతూ ఉంటుంది. ఇక శరణ్య నమస్కారం అత్తయ్య గారు, నమస్కారం మామయ్య గారు, నమస్కారం పెద్దత్తయ్య గారు, నమస్కారం పెద్ద మామయ్య గారు అని చెప్తూ ఉంటుంది. ఇక లీలావతి వాళ్ళు శరణ్యను చూడగానే మొహం మార్చుకుంటూ ఉంటారు. బాబు, సీతారాములు దూరం దూరంగా ఉండకూడదు, అమ్మాయి మీరు దగ్గరగా నించోండి అని పంతులు గారు చెప్పడంతో నాన్న దర్శన్ వెళ్ళి అమ్మాయి పక్కన నించో అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్య వైపు కోపంగా చూస్తూ ఉంటే దర్శన్ని చూసి శరణ్య భయపడుతూ ఉంటుంది. ఇక శరణ్య దర్శన్ ఇద్దరూ కలిసి సీతమ్మ తల్లిని రాముల వారిని తీసుకుని గుడిలోకి వెళ్తూ ఉంటే భక్తులు అలాగే ఆనంద కుటుంబం అంతా కూడా సీతమ్మ తల్లి రాముల వారి వెనకే నడుస్తూ ఉంటారు. ఇది చూస్తున్న లీలావతి, ఏమండి శరణ్య మళ్ళీ తిరిగి రావటం, దర్శన్తో కలిసి నడవటం నాకు అస్సలు నచ్చలేదు అని కోటేశ్వరరావుకి చెప్తూ ఉంటుంది. నేనేమైనా నచ్చి ఆనందతో ఆనందంతో గంతులు వేస్తున్నానా ఏంటి, నాకు కూడా అలానే ఉంది అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు రాజేశ్వరరావు, ఆనంద, నువ్వు మొక్కు పేరుతో శరణ్యను గుడికి తీసుకొచ్చావు, దర్శన్ పక్కన నిలబెట్టావు, కానీ దర్శన్ మాత్రం తనకు జరిగిన అవమానాన్ని గుర్తు చేసుకుంటూనే ఉన్నాడు, బాధపడుతున్నాడు అని ఆనందతో చెప్తూ ఉంటాడు. దర్శన్ పరిస్థితి నాకు అర్థమవుతుందండి, కానీ మన దర్శన్ సతీ సమేతంగా సీతారాముల కళ్యాణం జరిపించాల్సిందే కదా, మనం వచ్చింది ఎందుకు సీతారాముల కళ్యాణాన్ని చూడటానికే కదా, మనం కూడా సీతారాముల కళ్యాణాన్ని సంతోషంగా చూద్దామండి అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కలిసి గుడిలోకి వెళ్తారు. అప్పుడు పంతులు గారు రాముల వారిని తీసుకొచ్చిన జంట పీటల మీద కూర్చోండి అని చెప్తూ ఉంటారు. ఇక దర్శన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మేము పీటల మీద కూర్చోవాలా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. అవును నాన్న, రాముల వారిని తీసుకొచ్చింది, సీతమ్మ తల్లిని తీసుకొచ్చింది మీరే కాబట్టి మీరిద్దరే పీటల మీద కూర్చొని సీతారాముల కళ్యాణం జరిపించాలి అని ఆనంద చెప్తూ ఉంటుంది. నాకు కుదరదమ్మా, అన్నయ్య వదినతో సీతారాముల కళ్యాణం జరిపించండి అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏమండి పదండి, మన ఇద్దరం సీతారాముల కళ్యాణం జరిపిద్దాం అని అనన్య రోహిత్ని తీసుకుని వస్తూ ఉంటుంది.
అనన్య ఒక్క నిమిషం ఆగు, పిన్ని సీతారాముల కళ్యాణం సతీ సమేతంగా జరిపిస్తానని దర్శన్ శరణ్యల కోసం మొక్కిందంట, మనం జరిపిస్తే ఎలా అని రోహిత్ చెప్తూ ఉంటాడు. అది కాదన్నయ్య, నాకు అర్జెంట్ వర్క్ ఉంది అని దర్శన్ చెప్తూ ఉంటాడు. కుటుంబం అంతా కలిసి పనులు పక్కకు పెట్టి ఇక్కడికి వచ్చింది సీతారాముల కళ్యాణం ఘనంగా జరిపించడం కోసమే కదా దర్శన్ అని ఆనంద చెప్తూ ఉంటుంది. దరిద్రాన్ని తాళికట్టి మరీ కోరి ఇంటికి తీసుకొచ్చాను కదా, కాసేపు ఓపిక పడితే ఎలాగో డివోర్స్ ఇస్తున్నాను కదా, పూర్తిగా నా నుంచి దరిద్రం వదిలిపోతుంది, కాసేపు ఓపిక పడదాం అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక శరణ్య దర్శన్ పీటల మీద కూర్చోబోతూ ఉంటే, అమ్మ ఒక్క నిమిషం, మీ కుటుంబంలో మీ అత్తకు మీ ఆడపడుచుకు తోటి కోడళ్లకు కాళ్లకు పసుపు రాసి వచ్చి పీటల మీద కూర్చో అని పంతులు గారు చెప్తూ ఉంటే శరణ్య ఆనందభైరవి కాళ్లకు పసుపు రాస్తూ ఉంటుంది. శరణ్య నిన్ను దర్శన్ని ఒకటి చేయడమే నా సంకల్పం అని ఆనంద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు లీలావతి దగ్గరికి వెళ్ళి పసుపు రాయబోతూ ఉంటే లీలావతి శరణ్య వచ్చిన విషయాన్ని కూడా పట్టించుకోకుండా ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. లీలావతి కాళ్లకు పసుపు రాపించుకో అని కోటేశ్వరరావు చెప్పడంతో, కర్మ, మా కుటుంబ పరువు తీసిన ఈ అమ్మాయితో నా కాళ్లకు పసుపు రాపించుకోవాల్సి వస్తుంది అని లీలావతి మనసులో అనుకుంటూ తన కాళ్లను శరణ్య ముందు పెడుతుంది. ఇక శరణ్య లీలావతి కాళ్లకు కూడా పసుపు రాసి కాళ్లకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక శరణ్య అనన్య కాళ్లకు పసుపు రాస్తూ ఉంటే, నీ అత్త నిన్ను కన్విన్స్ చేసి మళ్ళీ నిన్ను దర్శన్ని కలపాలనుకుంటుందేమో, నేనెందుకు చూస్తూ ఊరుకుంటాను, నేను చేయాల్సింది నేను చేస్తాను అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శరణ్య పీటల మీద కూర్చోగానే ఒకరికొకరు బొట్టు పెట్టుకోండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. బాబు ముందు నీ భార్యకు నువ్వు బొట్టు పెట్టు అని పంతులు గారు చెప్పడంతో దర్శన్ శరణ్యకు బొట్టు పెడతాడు. అమ్మ తర్వాత మీరు మీ భర్తకు బొట్టు పెట్టండి అని పంతులు గారు చెప్పడంతో శరణ్య కూడా దర్శన్కి బొట్టు పెడుతుంది. ఇది చూసి ఆనంద సంతోషపడుతూ ఉంటుంది.